అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అడగకుండానే మధ్యంతర భృతి ప్రకటన, 12వ పిఆర్సీపై తాజా సమాచారాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ అండి. ఏపీ ఉద్యోగుల ఆకాంక్షలు. పిఆర్సీ కమిషన్ నియామకాన్ని త్వరితగతిన చేపట్టాలని, ఉద్యోగుల వేతన సవరణలు చేపట్టాల్సిన అవసరాన్ని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తం నాయుడు స్పష్టం చేశారు. కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగ పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తిచూపుతూ పిఆర్సీ అమలు ఆలస్యం చేయడం వల్ల ఉద్యోగుల ఆదాయాన్ని నష్టం జరుగుతుందని అయితే ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఉద్యోగుల అస్తిత్వ సమస్య, వేతన సవరణల అవసరం అండి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల హక్కులు చిన్నచూపు చూడబడ్డాయి. నిరసన తెలిపే హక్కు కూడా హరించబడిన స్థితి ఉందని పురుషోత్తం నాయుడు అభిప్రాయపడ్డారు. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగుల వేతన సవరణ కోసం ఎదురు చూస్తూ తీవ్రంగా నష్టపోతున్నారు. జూలై 2023 నుంచి అమలు కావాల్సిన 12వ పిఆర్సీ ఇంకా పెండింగ్లోనే ఉందని, దీనిని తక్షణమే అమలు చేయాలని అయితే డిమాండ్ చేశారు. మధ్యంతర వేతన పెంపు ఐఆర్ ప్రకటనని ఒక తక్షణ పరిష్కారం అయితే అవబోతోంది. 30% ఇంటీరియం రిలీఫ్ మధ్యంతర భృతి ప్రకటించి పిఆర్సీ నియామకం ఆలస్యం వల్ల ఉద్యోగులకు కలిగిన నష్టాన్ని భర్తీ చేయాలి. పిఆర్సీ కమిషన్ ఏర్పాటు జరిగే వరకు తాత్కాలిక పరిష్కారంగా మధ్యంతర వేతన పెంపు అమలు చేయాల్సిన అవసరం ఉంది. క్రిస్మస్ లేదా సంక్రాంతి పండుగకు ఇది ఒక ఆర్థిక ఊరటగా ఉంటుంది అని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఎన్నికల హామీలు, ప్రభుత్వ అనుసరణ. టీడీపీ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో వేతన సవరణ, ఐఆర్, పిఆర్సీ వంటి హామీలు స్పష్టంగా ఉన్నాయి. ప్రభుత్వం ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో పీజీఎల్ వంటి ఇతర బకాయిలు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయకపోవడం, ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న ఉద్యోగ సంఘాలకు సో ఇవన్నీ కూడా ఆందోళన కలిగిస్తుంది అన్నమాట. ఏపీజీఎల్ఏలో ఎస్ఎల్ తదితర డిఏలు బకాయిలు. ఇక 12వ పిఆర్సీ అమలులో ఆలస్యం వల్ల ప్రభావం. జూలై 2023 నుంచి అమలు కావాల్సిన 12వ పిఆర్సీ ఆలస్యం కావడంతో ఉద్యోగుల ఆదాయానికి భారీ నష్టం జరుగుతుంది. ఈ ఆలస్యం ఉద్యోగుల జీవన ప్రమాణాలను దెబ్బతీస్తోంది.
పెన్షనర్లు, రిటైర్ ఉద్యోగులు ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. సో ఈ మేరకు ఉద్యోగుల డిమాండ్లు: వెంటనే పిఆర్సీ కమిషన్ నియమించి 12వ పిఆర్సీ అమలు చేయాలి. పెండింగ్లో ఉన్న ఏపీజీఎల్ఐ బకాయిలు, డిఏ బకాయిలు, సో తదితర బకాయిలన్నీ కూడా ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలి. మధ్యంతర భృతి 30% తగ్గకుండా ఈ పండగ సందర్భంగా ప్రకటించి ఆర్థిక ఒత్తిడి తగ్గించాలి. వేతన సవరణ ప్రక్రియను వేగవంతం చేయాలి. ఇవన్నీ ఉద్యోగుల డిమాండ్లు. పండుగల సందర్భంగా ఆశలు. క్రిస్మస్ లేదా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఉద్యోగులకు ఐఆర్ అందించాలి ఉద్యోగ సంఘాలు కోరుతున్న విధంగా పిఆర్సీ నియామకం వెంటనే చేపట్టడమే కాకుండా వేతన సవరణను అమలు చేసి ప్రభుత్వం విశ్వసనీయతను ప్రదర్శించాలి. ప్రభుత్వానికి సూచనలు: ఉద్యోగుల ఆర్థిక హక్కులను గౌరవించడం ప్రభుత్వ బాధ్యత. సంక్షేమ పథకాలకు కేటాయించే నిధుల్లోనే ఉద్యోగుల బకాయిలకు కూడా చెల్లింపులు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. వేతన సవరణ అమలు, పిఆర్సీ నియామకం ఆలస్యం జరగకుండా సమయానికి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వం ఉద్యోగుల ఆందోళనను పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో ఇది పెద్ద ఉద్యమానికి దారితీసే అవకాశము ఉంది. ఉద్యోగుల డిమాండ్లను గౌరవించి పిఆర్సీ నియామకాన్ని వెంటనే చేపట్టి వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడం ద్వారా సమస్యలను పరిష్కరించవచ్చు. సో మీరు ఎవరు ఉద్యోగ పెన్షన్లు అయినా సరే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో మీద. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.